తాత్కాలిక సీఎం కార్యాలయంగా మారిన విజయవాడ కలెక్టరేట్. కలెక్టరేట్ వద్దకు వచ్చిన సీఎం చంద్రబాబు బస్సు అవసరమైతే బస్సులోని ఇవాళ సీఎం ఉండేలా ఏర్పాట్లు. బాలయ్య బాబుతో ఫోన్లో మాట్లాడిన చంద్రబాబు వరదల నేపథ్యంలో స్వర్ణోత్సవ వేడుకలను రావటం లేదని అన్నారు. అయితే అనంతరం శుభాకాంక్షలు తెలియజేశారు.
కాంప్రహెన్సివ్గా ఒక హ్యూమన్లీ ఏమేం పాసిబిలిటీ ఉంటే అన్నీ చేస్తాం. నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్, ఎక్కడా రాజీ పడే పరిస్థితి లేదు. ఈ అవసరమైతే మూడు నాలుగు రోజులు మేలుకుంటాం, రాత్రి మగుళ్ళు పనిచేస్తాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
ఈ నైట్కి కానీ రేపు పొద్దున్న కానీ ఇంకా ఫీల్డ్ విజిట్ చేసే అవకాశం ఉంది.
ఇప్పుడే వెళ్తాను. ఇది మీతో అయినాక మళ్ళా ఆఫీసర్లందరినీ మా సెక్రటరియట్లో ఉండే సీనియర్ ఆఫీసర్స్ అందరినీ రమ్మన్నా. ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్, సెక్రటరీస్ అందరూ, సీనియర్ సెక్రటరీస్ కూడా ఒక్కొక్క సచివాలయం తీసుకుని మానిటర్ చేస్తాం. మేమేదో పెత్తనం చేయడానికి లేము, మేము ప్రజలకు సేవకులుగా ఉంటాం. వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం. లాస్ట్ టైం కూడా నేను హరికేన్ తుఫాన్ వచ్చినప్పుడు రాజమండ్రిని ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరీగా చేసుకొని పది రోజులు అక్కడే ఉన్నాను నేను. అదే మాదిరిగా విశాఖపట్నంలో కలెక్టరేట్ని సెక్రటరీగా చేసుకొని అక్కడే ఉన్నా. కష్టాలు వచ్చినప్పుడు.